రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కూలీ రేట్ల పెంపు అన్ని వర్గాల కార్మికులకి వర్తిస్తుందని AITUC ముఠా కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు చల్లా చిన ఆంజనేయులు తెలిపారు. ఏటుకూరు రోడ్లోని రేగుల రాఘవయ్య భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చిల్లర దుకాణాల్లో పనిచేసే ముఠా కార్మికులకి 13% వేతనాలు పెంచుతూ అగ్రిమెంట్ చేయడం జరిగిందని చెప్పారు. కూలీ రేట్లు పెంచిన సందర్భంగా వ్యాపారులకి ఆయన ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ముఠా కార్మికులకి 50 కేజీలకు మించి భారం పడకుండా సరుకులు అందజేయాలని సూచించారు. ఈ సమావేశంలో AITUC జిల్లా కార్యదర్శి జి సురేష్ బాబు, నగర అధ్యక్షులు రావుల అంజుబాబు తదితరులు పాల్గొన్నారు.
కిరాణా షాపుల్లో పనిచేస్తున్నటువంటి ముఠా కార్మికులకి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్లు పెరుగుతాయి. పోయినసారి 2 సంవత్సరాల క్రితం 11% కూలి రేటు పెరిగింది. వీళ్ళకి, ఈ కార్మికులకి పగలు రాత్రి అనే విచక్షణ ఉండదు. ఎప్పుడైనా లారీ వస్తే దిగుమతో ఎగుమతో చేయాల్సినటువంటి పరిస్థితి, ఆ పరిస్థితిలో ఈ కార్మికులు పనిచేస్తారు. ఈ ముఠా కార్మికులు బండల బజారు, పట్నం బజారు, ఏలూరు బజారు వీటిలో ఉండేటువంటి షాపుల్లో ఈ కార్మికులు పనిచేసేటువంటి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయంతో పనిచేస్తున్నటువంటి కార్మికులకి నిన్న కూలి రేట్లు పెరిగాయి. గతంలో పెరిగినటువంటి 11% కాకుండా ఈసారి 13% పెరిగింది. ఆ 13% పెరిగినటువంటి యజమానులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే పెద్ద పెద్ద బస్తాలు వచ్చేటువంటి క్రమంలో ఆ పెద్ద బస్తాలని 100 కేజీలు రాకుండా ఉండేట్టుగా యాజమాన్యం చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అందుకని కార్మికులు ఇవాళ 50 కిలోలకు మించి మోసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్పింది. కేవలం మనిషి 50 కిలోలు మాత్రమే మోయాలి.
AITUC నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కిరాణా షాపుల్లో పనిచేస్తున్న ముఠా కార్మికులకి కూలీ రేట్ల పెంపుదల 13%గా నిన్న యాజమాన్యంతో అగ్రిమెంటు కుదుర్చుకోవటం AITUC ఆధ్వర్యంలో జరిగింది. అనేక పోరాటాలు, చివరికి సమ్మెకి నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో యాజమాన్యం దిగొచ్చి కూలీ రేట్ల పెంపుదల ఇస్తున్న రేటు మీద 13%గా అంగీకరిస్తూ రాత్రి అగ్రిమెంటు చేయటం జరిగింది. ఈ అగ్రిమెంటు 3/3/2025 నిన్నటి నుంచి అమల్లో ఉంటుందని తెలియజేస్తూ కిరాణా షాపుల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం మొత్తం పెరిగిన కూలీ రేట్లని అమలు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. AITUC నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన పోరాటాల ద్వారానే ఈ కూలీ రేట్ల పెంపుదల.